WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు neuro psychological therapist, astrologer and numerologist Madhavi గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే రమా.
మేడం, కొంతమంది ఎలా ఉంటారంటే, అంటే వాళ్ళ లైఫ్లో గ్రోత్ వాళ్ళు ఎక్స్పెక్ట్ చెయ్యరో తెలీదు, లేకపోతే యాక్టివ్గా ఉండాలనుకుంటారో తెలీదు, చాలా నీరసంగా డల్గా, అంటే ఒక జాబ్ ఉంటుంది, జాబ్లో గ్రోత్ ఉండదు, సాలరీ మంచిగా హైక్ అవ్వదు, అంటే ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉంటుంది, నిదానంగా నెమ్మదిగా ఏదో వెళ్తుందిలే, ఏదో నడుస్తుందిలే లైఫ్ అనుకుంటూ ఉంటారు. సో ఇంటర్వ్యూస్లో సరిగ్గా పెర్ఫార్మెన్స్ చేయరు, అంటే మనసులో ఉన్నది కూడా వాళ్ళు వెంటనే యాక్టివ్గా చెప్పలేరు, డిమ్గా నీరసంగా చురుకుతనం అనేది ఉండదు మేడం వాళ్ళ దగ్గర. సో అలా ఉంటే లైఫ్ ఎప్పుడు అంత ఎగ్జైట్మెంట్గా అయితే ఉండదు కదా. సో గ్రోత్ కూడా ఆటోమేటిక్గా తగ్గుతుంది,
Knowledge leads to progress.
Progress. కొంతమందికి పాపం ఉండాలని ఉంటుంది, ఉండలేరు. సో వాళ్ళ గురించి ఏం చేస్తే మంచిది?
చురుకుదనం లేదు, ఇంటర్వ్యూస్లో ప్రోగ్రెస్ లేదు అంటున్నావా, గ్రోత్ లేదంటున్నావు?
గ్రోత్ లేదు, బిజినెస్ ఆర్ జాబ్ అని.
అంటే ఒకటి ఇక్కడ పర్సనల్ ఎఫర్ట్ లోపిస్తుందని అనుకోవచ్చు కదా, అనుకోవచ్చు కదా.
అదే కొంతమంది ఉండాలని ఉంటుందో లేదో తెలియదు, అందుకే అన్నాను.
ఎందుకంటే నువ్వు బిజినెస్ అన్నావు కాబట్టి, బిజినెస్ అంటే ఎవరు చేస్తున్నారో వాళ్ళదే ప్రోద్బలం ఉండాలి, అంటే వాళ్ళదే వాళ్ళ పుష్ ఉండే ఉండాలి, వాళ్ళ సెల్ఫ్ మోటివేషనే ఉండాలి.
అన్నాం, అవును, అంతే అంతే అంతే, అవును, వెళ్ళదు.
వాళ్ళది లేకపోతే అది ముందుకెళ్ళదు. వాళ్ళకే ఆలోచన రావడం లేదు, వాళ్ళకే శక్తి రావడం లేదు, వాళ్ళకే ఆ సామర్థ్యం ఉండడం లేదు, అంటే నీరసంగా ఉంటుంది అనుకున్నట్లయితే అటువంటప్పుడు ఒకటండి, ఇంటెలిజెన్స్ లోపించడం కానివ్వండి, లేకపోతే అవతల వాళ్ళతో మాట్లాడే ఆ మంచి ఆ తత్వం కానివ్వండి, అది ఉండాలి అని అంటే బుధగ్రహం యొక్క బ్లెస్సింగ్స్ అయితే చాలా చాలా ఇంపార్టెంట్. కమ్యూనికేషన్ బాగుండాలి. అది బుధగ్రహం యొక్క కమ్యూనికేషన్ బాగుండాలి అనుకున్నప్పుడు, బుధగ్రహం యొక్క అనుగ్రహం బాగా కలగాలనుకున్నప్పుడు విష్ణుమూర్తి ఆరాధన చాలా చాలా మంచి చేస్తుందండి. బుధవారం రోజు వైష్ణవాలయాలకి వెళ్ళడం కానివ్వండి, వైష్ణవాలయంలో ఒక పది నిమిషాలు కళ్ళు మూసుకుని, అంటే టైమర్ పెట్టుకుని కూర్చోమని కాదు అర్థం, మీకు మినిమం కనీసం టెన్ మినిట్స్ కూర్చోమని అర్థం. ఐదు గంటలు కూర్చునే టైం మీ దగ్గర ఉంటే దాన్ని మించింది లేదు. చక్కగా కూర్చుని ధ్యానం చేసుకుని మీ ప్రాబ్లం ఏంటో అక్కడ సరెండర్ అయ్యి స్వామివారికి చెప్పుకుని చక్కగా ఇంటికి రండి. Point number one. Point number two, మంగళవారం రోజు రాత్రి పచ్చ పెసలు ఉంటాయి కదరమ్మా, పెసరట్టు అంటే ఇష్టమేనా?
చాలా ఇష్టం, మార్నింగ్ తిన్నాను <laughs> నిజంగా.
గ్రీన్ కలర్ పెసలు ఉంటాయి కదా, ఆ గ్రీన్ కలర్ పెసల్ని ఒక రెండు మూడు స్పూన్లు రాత్రి నానబెట్టేసేయండి. లేదా ఇంకా చెప్తా, ఐదు స్పూన్లు నానబెట్టండి.
ఐదు స్పూన్లు పెసరపప్పు.
బుధుడు నంబర్ ఫైవే కదా, ఐదు స్పూన్లు నానబెట్టండి. టీ స్పూన్సా టేబుల్ స్పూన్స్ అని అడగద్దు, ఏ స్పూన్ ఉంటే అది పెట్టేసుకుని చాలా చక్కగా రాత్రి నానబెట్టండి. మార్నింగ్ నానబెట్టి వేసేయచ్చా, రాత్రి మర్చిపోయాను నాలుగు కొరుకోవద్దు, వద్దు, అలా చేయొద్దు. ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడు మీకు అర్థమవుతుంది ఎందుకో. రాత్రి నానబెట్టి ఉదయం మీరు మార్నింగ్ నీళ్లు వడగొట్టేసి ఆ పచ్చ పెసల్ని పక్షులకి వేసేయండి.
పక్షులు ఎప్పుడు బుధగ్రహానికి కూడా, అంటే పక్షులు అన్నీ కూడా గ్రహ గ్రహాలకి సంకేతాలే. కానీ ఎప్పుడైతే ఈ పక్షులు పచ్చి పెసలు, ఈ నానబెట్టిన పెసలు గ్రీన్ కలర్వి తింటాయో అవి స్ప్లిట్ పీస్ అయినా అయి ఉండొచ్చండి. స్ప్లిట్ అయిపోయినాయి అయినా పర్లే, కొంతమంది అలా కొనుక్కుంటారు కదా, ఆ
అవును అవును అంటే
స్ప్లిట్ అప్, ఆ స్ప్లిట్ అయినవి కొనుక్కుంటారు కదా. గ్రీన్ అయితే చాలు, ఎల్లో లేకపోతే చాలు, గ్రీన్ అయితే సరిపోతుంది ఈ రెమెడీకి.
ఓకే ఓకే
అలా చేసి వేయండి. తింటున్నాయా లేదా అని మీరు చూసుకోవాల్సిన అవసరం లేదు, వెనక్కి తిరిగి చూడుకుంటే ఇంటికి వచ్చేయండి. ఎన్నిసార్లు చేస్తారు అలా సెవెంటీన్ టైమ్స్ చేయండి, పదిహేడు సార్లు చేయండి అలా, పదిహేడు బుధవారాలు. ఈ పదిహేడు బుధవారాల్లో చాలా చక్కగా మీకు స్ఫూర్తి, ఒక ఇన్నోవే ఇంట్యూటివ్నెస్, ఆ ఇన్నోవేషన్ స్పిరిట్ మీలో చక్కగా ఉంటుంది. చాలా చక్కగా మీకు ఇంటెలిజెన్స్ లెవెల్స్, మీకు ఐడియాస్ వస్తూ ఉంటాయి. మీకు ఇది సాధిద్దాం అది సాధిద్దాం అనే ఆ కెపాసిటీ మీలో మీకే చాలా బ్యూటిఫుల్గా మీకు పెరుగుతూ ఉంటుంది. ఆ మాట్లాడే తత్వం ఉంటుంది. కొంతమంది మాట్లాడినప్పుడు చాలా చక్కగా తీయగా ఉంటుంది, కొంతమంది మాట్లాడినా ఏది మాట్లాడినా వెటకారంగా మాట్లాడతారు. అది అంటే ఎక్కువ మాట్లాడుతున్నారు కదా అని బుధగ్రహం యొక్క అనుగ్రహం ఉన్నట్టు కాదు. అది మాట తీరు ఎలా ఉంది అనేదే ఇంపార్టెంట్, ఆ సరళ ఎలా ఉన్నదే ఇంపార్టెంట్, ఎలాంటి పదాలు వస్తున్నాయి అనేదే చాలా ఇంపార్టెంట్.
ఇంపార్టెంట్. అవును అవును
అది గనక వచ్చినట్లయితే చాలా చక్కగా చాలా బ్యూటిఫుల్గా బుధగ్రహం యొక్క అనుగ్రహం ఉన్నట్టే అది జరుగుతుంది. ఓకే, ఎక్కువ వాగుడుకాయకి బుధగ్రహం ఉన్నట్టు కాదు అర్థం, సింపుల్ అండి.
కాదు <laughs> అంతే కదా. సో
అలా ఇది గనక చేసుకున్నట్లయితే మీలో మీకు ఇలాంటి ఇందాక రమ అడిగిన ప్రశ్నకి ఆ తను అడిగిన అట్రిబ్యూట్స్ అన్నీ కూడా సాల్వ్ అయిపోతాయి చాలా చక్కగా. ఇంకా ఇతరోత్తర దానాలు అక్కర్లా అటువంటప్పుడు.
అవసరం లేదు. ఓకే.
సాక్షాత్తు మనం ఇంకొక జీవికి పెడుతున్నాం కదా, నోరు లేని జీవి కూడా బ్యూటిఫుల్గా ఉంటుంది.
అవును, ఒక్కొక్కసారి యాక్టివ్గా ఉండి కూడా సడన్గా ఏదో అయిపోతుంది మనకి, బుర్ర పని చేయదు, అలా ఉండిపోతాం మనం కూడా కొన్ని రోజుల పాటు.
అవును, రకరకాల అంటే ఆ స్తంభనలు, స్తంభన అదో రకంగా అంతే కదా.
స్తంభన అంతే.
అవి ఒక్కొక్కసారి జనరల్గా మెర్క్యూరీ రెట్రోగ్రేడ్స్ లోనో అలాంటివి మన రాసులకి రెట్రోగ్రేడ్స్ అవుతూ ఉంటాయి కదా. వక్రగతి బుధగ్రహానికి వక్రగతి అయినప్పుడు అసలు ఏం చేయాలనిపించదు, అలా పడుకోవాలనిపిస్తుంది, ఏం మాట్లాడాలనిపించదు, అలాంటివి అవుతూ ఉంటాయి అన్నమాట. అవి ఎప్పుడో సంవత్సరానికి మూడు సార్లు అవుతాయిలేండి, నిత్యం అవ్వవు, అవేమి ఇబ్బంది లేదులే. కానీ అవి కాకుండా ఇన్ జనరల్ బుధగ్రహం మన కుండల్లో బాగోలేకపోయినా, కమ్యూనికేషన్ బాగోలేకపోయినా, తర్వాత సరిగ్గా మాట ధోరణి బాగోలేకపోయినా, పూర్తిగా మాట కూడా బయటికి రాదు, సగమే వస్తుంది.
అవును.
అలాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నా, ఆ మన మనసులో మాట బయటకు చెప్పుకోలేకపోతున్నా, ఇలాంటి వాళ్ళు కూడా చేసుకోవచ్చు.
ఎక్స్ప్రెస్ చేయలేకపోతుంది. మంచి రెమెడీ, సింపుల్ రెమెడీ, బాగుంది కూడా రెమెడీ, ఇంట్లోనే ఉంటాయి.
వెరీ సింపుల్, ఇంట్లోనే ఉంటాయి కదా పెసలు, చక్కగా.
సో బాగుంది. నమస్తే.